ఆది కాలంలో అంజనాదేవి శివునికి భక్తితో తపస్సు చేసింది. వాయుదేవుని అనుగ్రహంతో ఆమెకు ఒక బలమైన మరియు దివ్యమైన శిశువు జన్మించాడు. ఆ శిశువే ఆంజనేయుడు. ఒకసారి చిన్న హనుమంతుడు ఆకాశంలో ప్రకాశించే సూర్యుడిని పండుగా భావించి ఎగిరిపోయి తినబోయాడు. అతని బలాన్ని చూసి దేవతలు ఆశ్చర్యపోయారు. ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడిపై కొట్టి అతన్ని గాయపరిచాడు. వాయుదేవుడు కోపంతో పవనాన్ని ఆపేశాడు. అందుకే దేవతలంతా వచ్చి హనుమంతునికి ఆశీర్వాదాలు ఇచ్చారు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణు మరియు సూర్యుడు మొదలైన దేవతలు హనుమంతుడికి అమోఘమైన బలం, జ్ఞానం మరియు చిరంజీవిత్వం వరంగా ఇచ్చారు. హనుమంతుడు సూర్యుని గురువుగా స్వీకరించి వేదాలు, శాస్త్రాలు మరియు యుద్ధ విద్యలో నిపుణుడయ్యాడు. సూర్యుడు కూడా అతని భక్తికి మెచ్చాడు. హనుమంతుడు వానర రూపంలో రాముడి సేవకు వచ్చాడు. రాముడు, లక్ష్మణుడు అతనిని చూసి ఆశ్చర్యపోయారు. అప్పటినుంచి హనుమంతుడు రామ భక్తుడయ్యాడు. హనుమంతుడు సుగ్రీవుని వద్దకు రాముడిని తీసుకుని వెళ్లి వారిద్దరికీ స్నేహబంధాన్ని ఏర్పరిచాడు. సుగ్రీవుని అధికారాన్ని తిరిగి పొందేలా సహాయపడ్డాడు. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్లాడు. వానరసేనలో అతనే మొట్టమొదట లంకను చేరాడు. లంకలో అశోకవనంలో శోకంలో ఉన్న సీతమ్మను చూసి రాముని ఉంగరమిచ్చి ఆమెకు ధైర్యం చెప్పాడు. రావణుడు హనుమంతుని తోకకు నిప్పు పెట్టించాడు. కాని హనుమంతుడు ఆ తోకతోనే లంకను దహనం చేసి తిరిగి వచ్చాడు. లక్ష్మణుడు మూర్ఛించగా హనుమంతుడు హిమాలయాలకు వెళ్లి సంజీవని మూలికలతో కూడిన పర్వతాన్ని తానే తీసుకొని వచ్చాడు. రాముని సేవలో హనుమంతుడు తలవంచి నమస్కారాలు చేశాడు. రాముడు తన ముద్దైన సేవకునికి ఆశీర్వాదం ఇచ్చాడు. ఒకసారి హనుమంతుడిని పరీక్షించేందుకు అతను తన హృదయం చింపి చూపించాడు. అందులో రాముడు మరియు సీతమ్మ ఉన్నారు. ఈ కాలంలోనూ హనుమంతుడు భక్తుల కోసం ఎప్పటికీ లభ్యమవుతాడు. ఎవరు రాముని నామస్మరణ చేస్తారో అక్కడ హనుమంతుడు ఉంటాడు. వనవాసంలో ఉన్న శ్రీరాముడు తన ప్రాణసఖి సీతాదేవిని కోల్పోయి తమ్ముడు లక్ష్మణునితో కలిసి అడవుల్లో ఆమె కోసం వెతుకుతున్నాడు. చెట్ల మధ్యలో దున్హకంతో నడుస్తూ ఆమెను గుర్తు చేసుకుంటున్నాడు. అలాంటి సమయంలో ఒక బ్రాహ్మణ వేషంలో హనుమంతుడు వచ్చి రామునితో మాట్లాడతాడు. అతని మాటలు వినగానే రామునికి ఆశ్చర్యం కలుగుతుంది. అతని గొప్పతనాన్ని అర్థం చేసుకుంటాడు. బ్రాహ్మణ వేషం వదిలి హనుమంతుడు తన వానర స్వరూపంలో వచ్చి శ్రీరామునికి నమస్కరిస్తాడు. ప్రభూ, మీ సేవలో ఉండేందుకు నేను సిద్ధం అని గొప్ప భక్తితో చెబుతాడు. తర్వాత హనుమంతుడు శ్రీరాముని తన రాజైన సుగ్రీవుని దగ్గరకు తీసుకెళ్తాడు. పర్వతాల మధ్యలో ఉన్న కిష్కిందకి వెళ్లి ఇద్దరినీ పరిచయం చేస్తాడు. శ్రీరాముడు మరియు సుగ్రీవుడు పరస్పరం స్నేహితులుగా మైత్రి ఏర్పరచుకుంటారు. హనుమంతుడి భక్తితో ఆ స్నేహం మరింత బలంగా మారుతుంది. సుగ్రీవుని సుగ్రీవుని పీడించే వాలిని ఎదుర్కొనాలని రాముడు నిశ్చయిస్తాడు. వనంలో వాలి మరియు సుగ్రీవులు యుద్ధం చేస్తుండగా రాముడు వాలిని ఒక బాణంతో సంహరిస్తాడు. వాలి వధ తరువాత సుగ్రీవుడు వానరసైన్యాన్ని సిద్ధం చేస్తాడు. శ్రీరాముడు వారి అందరికీ సుగ్రీవుడు వానరసైన్యాన్ని సిద్ధం చేస్తాడు. శ్రీరాముడు వారి అందరికీ సీత హనుమంతుడు ఆ సేవలో ముందుండి నడిపించేందుకు సిద్ధపడతాడు.